Hello ఎవరు సార్, గుడ్ మార్నింగ్. నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతాను. మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో చెదురుమదురు వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే నిన్న మనకి మధ్యాహ్నం సమయంలో మనకి ఒక్కసారిగా వాతావరణం మారి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదవడం జరిగింది. కానీ ఈ రోజు కూడా మనకి ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి అకాల వర్షాలు అనేవి ఈదురుగాలు, పిడుగులతో నమోదయ్యే అవకాశం 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ అలాగే నూజివీడు, అమరావతి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అకాల వర్షాలు అనేవి ఈదురుగాలులతో, ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అకాల వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అనేవి అన్ని భాగాల్లో ఉండకపోయినా మరికొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అకాల వర్షాల గురించి మనం ట్రాక్ చేసి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. కాబట్టి మనకి ఈరోజు వాతావరణ పరిస్థితులను బట్టి మనకి ఈరోజు అకాల వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటి నుంచి అకాల వర్షాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా ఈరోజు సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అకాల వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. నిన్నటి వీడియోలో చెప్పడం విధంగానే మనకి అకాల వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. Diviseema భాగాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు సాయంకాలం సమయంలో అలాగే రాత్రి సమయంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి గంట గంటకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు, ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే ఉరుములు, మెరుపులు, పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. ఈదురుగాలు కూడా అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.